మెంట్ ఫర్ క్వాలిటీ అండ్ మనం ఈ విలాస్ ప్రాజెక్ట్ లో చూసుకున్నట్టు అయితే వీఆర్ యూజింగ్ బెస్ట్ బ్రాండ్స్ అండ్ బెస్ట్ ప్రొడక్ట్స్ ఇన్ ద మార్కెట్ కామ దీల్ టైల్స్ వీఆర్ డూయింగ్ క్యూటోన్ కంపెనీ టూ అండ్ హాఫ్ బై ఫైవ్ ఫీట్ ఇస్తున్నాం వైరింగ్ వీఆర్ డూయింగ్ ఫినోలెక్స్ స్విచెస్ వీఆర్ డూయింగ్ లెగ్రాండ్ బాత్ ఫిట్టింగ్స్ అన్ని కోహిలర్ కంపెనీస్ ఇస్తున్నాం పెయింట్స్ టెక్స్చర్ అన్ని కూడా ఏషియన్ పెయింట్స్ ఇస్తున్నాం ఆల్ బ్రాండెడ్ మీకు మార్కెట్లో రెప్యూటెడ్ బ్రాండ్స్ మాత్రమే స్ట్రిక్ దా యూజ్ చేస్తుంది నాట్ ఓన్లీ టుడే సిన్స్ లాస్ట్ ట్వంటీ ఇయర్స్ వీఆర్ యూజింగ్ ద సేమ్ బ్రాండ్ మ్యామ్ దిస్ ఏరియా ఇస్ కంప్లీ డెవలప్డ్ అండి యూ నో నీ టు వరీ అబౌట్ ఎనీథింగ్ ట్రాన్స్పోర్టేషన్ వీ హ్యావ్ ఫుల్ ఫెసిలిటీస్ మీకు ఆటోస్ ఉన్నాయి బస్సెస్ ఉన్నాయి ఎవ్రీథింగ్ యూ క్యాన్ గెట్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉంది ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ఉంది అది కాకుండా హోటల్స్కి వచ్చేసరికి వీ హ్యావ్ టు లీప్ గ్రాండ్ హోటల్స్ ఎస్విఎం ఉంది ఇవన్నీ ఉన్నాయి ఎవ్రీథింగ్ విల్ గెట్ డెలివర్ టు యువర్ హౌస్ నాట్ ఓన్లీ స్విగ్గీ జొమాటో వీ హ్ బ్లిం అండ్ జిప్టో యాస్ మీకు గ్రోసరీస్ కావాలన్నా మీకు డెలివరీ వస్తుంది అది కాకుండా మన ప్రాజెక్ట్లోనే వీ హ్ గ్రోసరీ స్టోర్స్ యూ నో నీట్ టు గో అవుట్ మీరు ఫోన్ కాల్లో మీకు ఇంటర్ కాల్లో మీకు ఇంటికి వచ్చేస్తాయి ఇన్ టర్మ్స్ ఆఫ్ థియేటర్స్ ఇవన్నీ కూడా మనకు ఏషియన్ మల్టీప్లెక్స్ ఉంది డిఎస్ఎల్ వర్చువల్ మాల్ ఉంది వీ హ్యావ్ ఎంజెఆర్ స్క్వేర్ మాల్ ఉంది పక్కనే వాకబుల్ డిస్టెన్స్లో అండ్ ఇన్ టర్మ్స్ ఆఫ్ స్కూల్స్ వచ్చేస్తాయి వీ హ్యావ్ ఫిఫ్టీన్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇన్ దిస్ ఏరియా ఫిఫ్టీన్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఫర్ ఎగ్జాంపుల్ వీ హ్యావ్ అ మెరిడియన్ గ్లోబల్ సేజ్ నిహాక్ రికిల్ ఫోర్డ్ రోటర్ డ్యామ్ ఇంకా ఇట్లాంటి స్కూల్స్ మనకు చాలా ఉన్నాయి అన్ని కూడా నియర్ బై ఫైవ్ కిలోమీటర్ రేడియస్ ఫైవ్ మినిట్స్ లో మీరు ఆ స్కూల్ కి రీచ్ అవ్వాలి